హాయ్ అండి. అనుకోని అతిధి 11వ భాగం వినండి. ఏం దొరకవు, టెన్షన్ పడకు, నా వెనగ్గా నుంచో, అందరూ వస్తున్నప్పుడు సైలెంట్గా వాళ్ళతో కలిసిపో అన్నాడు అభి. ఏమో ఎందుకో నాకు చాలా కంగారుగా ఉంది, దొరికిపోతానేమో అంది శశి. నా వెనకగా నిలబడు అన్నాడు. అతని షర్టు పట్టుకుని అతని వెనకనే నిలబడింది. అందరూ వస్తున్నారు, కరెక్ట్ టైం, మీ నాన్నమ్మ కూడా అటే చూస్తోంది అన్నాడు. నానమ్మ వైపు చూసింది శశి. అటు తిరిగి ఇంటివైపు చూపిస్తూ ఏదో మాట్లాడుతోంది ఆవిడతో. బాయ్ అంటూ షర్టు వదిలేసి ఎదురొచ్చే వాళ్ళని తప్పించుకుంటూ అటు వెళ్లే వాళ్ళతో కలిసింది. సీతమ్మ దగ్గరికి వెళ్ళింది. నా మనవరాలు శశి అంటూ ఆవిడకి శశిని పరిచయం చేసింది. ఈవిడ నీకు అత్తయ్య అవుతుంది అంది శశిని చూస్తూ. నమస్తే అంది చేతులు జోడిస్తూ శశి. పిల్ల లక్షణంగా ఉంది, నీ పెంపకంలోని పిల్లకు పేరు పెట్టడానికి సరిపోతామా అందావిడ. సరేలే, రేపు ఇలా వచ్చినప్పుడు ఇంటికి రా అంది సీతమ్మ. సరే ఉంటాను అంటూ ఆవిడ వెళ్తుంటే వీళ్ళిద్దరూ ఇంటి దారి పట్టారు. వెనక్కి తిరిగి చూసింది. అభి తననే చూస్తున్నాడు. ఇటు తిరిగింది. ఈవిడెక్కడ దొరికింది నీకు అంది శశి. తప్పు, అలా మాట్లాడకూడదు, ఆవిడ నీకు అత్తయ్య అవుతుంది, నాకు పెదనాన్న మనవరాలు అంది సీతమ్మ. ఇప్పుడు చంద్రం బాబాయ్ వినాలి. అవును, చాలా దగ్గర చుట్టం అంటాడు అంది శశి. నువ్వనలేక వాడి మీద పెట్టావు కదా అంది సీతమ్మ. బాబాయ్ వాళ్ళు ఎలా ఉన్నారో అంది శశి. మనం ఊరు వెళ్లాల్సి వస్తుందేమో అంది సీతమ్మ. అమ్మో, నాకు ఎగ్జామ్స్ 2 డేస్లో అంది. స్వర్ణకి రేఖకి పెద్ద గొడవ అయిందట. ఎడమొఖం పెడమొఖంగా ఉంటున్నారు, ఇంట్లో నిత్యం గోల అన్నాడు సూర్యం బాబాయ్ ఫోన్ చేసి. అక్కడికి వెళ్ళకుండా ఉండలేను, అలా నిన్నొక్కదాన్ని వదలలేను అంది సీతమ్మ. ఏం పర్లేదులే, ఒకరోజు వెళ్ళిరా, నేనొక్కదాన్నే ఉంటాను అంది శశి. వద్దు తల్లి, అంత రిస్క్ నేను చెయ్యను. ఎప్పటికన్నా కొట్టుకున్నా తిట్టుకున్నా కలిసి ఉండాల్సిన వాళ్ళు. ఎప్పుడు నేనే కూడా ఉండి తీర్చగలనా వాళ్ళ తగువులు? నీ ఎగ్జామ్స్ అయ్యాకనే వెళ్దాం అంది సీతమ్మ. అయినా స్వర్ణ పిన్నికి నోరెక్కువ అంది శశి. మీ రేఖ పిన్నికి సహనం తక్కువ. స్వర్ణ వాళ్ళింట్లో ఒకే ఒక కూతురు, దాంతో దాన్ని మరీ అపురూపంగా చూసి ఎక్కడికి వెళ్ళనిచ్చేవారు కాదు. అలాగే చదువు కూడా చదువుకొనివ్వలేదు. అందుకే సిటీలో ఉండడం అన్నా సిటీ అన్నా పిచ్చిదానికి అంది సీతమ్మ. మనం ఇక్కడుండగా వచ్చి ఉంటుందనుకున్నాను, రాలేదు ఎందుకనో అంది శశి. దాని మాట బాబాయి పడనివ్వడు అంది తాళం తీసి లోపలికి వస్తూ.
ఒక పని చెయ్యొచ్చు కదా, నువ్వెళ్ళి రేఖ పిన్నిని పంపించి ఇక్కడికి అంది శశి. ఆలోచనలో పడింది సీతమ్మ. చూద్దాంలే, మాట్లాడి చూస్తాను బాబాయ్తో అంది. నేనొక్కదాన్ని ఉండగలను, కానీ నువ్వు భయపడుతున్నావని పంపించమన్నాను. అలవాటయింది కదా, 2 సంవత్సరాల నుండి ఉంటున్నాము అంది. ఎంత అలవాటైనా ఇక్కడ జనాన్ని నమ్మలేము తల్లి. నీ గురించి ఉంటున్నాను కానీ లేకపోతే ఇక్కడ నా వల్ల కావట్లేదు అంది సీతమ్మ. బానే ఉంది కదా ఇక్కడ అంది శశి. ఇక్కడ టీ తాగుతున్నానా? అది మనకు అక్కడ పాలతో పెట్టుకున్న టీలా ఉండదు. ఇక్కడ కూరగాయల విషయానికి వస్తే అన్నీ మందులు కొట్టినవే. మనకక్కడ మన తోటలో పండుతాయి. ఇవన్నీ పడకే నాకు ఈ మధ్యన మందుల బాక్సు పెద్దదయ్యింది అంది సీతమ్మ. మళ్ళీ వెళ్ళావా డాక్టర్ దగ్గరికి అంది శశి. ఇక్కడే అందుబాటులో ఉన్నాడు కదా, ఈరోజు కొంచెం తలభారంగా ఉంటే వెళ్ళి చూపించుకున్నాను అంది సీతమ్మ. ఖచ్చితంగా పెరుగుంటుంది, ఎందుకంటే వాళ్ళిద్దరూ దెబ్బలాడుకున్నారని నీ మనసులో పెట్టుకున్నావు కదా అంది శశి. అవును నిజమేనే, పెరిగింది, మళ్ళీ టాబ్లెట్స్ మార్చాడు అంది. నా మాట విను, ఇక్కడ కాదు, బాబాయిని రమ్మని ఒక పెద్ద హాస్పిటల్కి వెళ్ళి చూపించుకో. ఆ తర్వాత నెల నెలా కావాలంటే ఇక్కడే చూపించుకోవచ్చు అంది. ఈ పట్నంలో కాలు బయట పెడితే డబ్బులు, ఇంక పెద్ద హాస్పిటల్కి వెళ్తే మాటలా అంది సీతమ్మ. అవును మరి, సీతమ్మ గారిది నిరుపేద కుటుంబం, కొడుకులు కూడా డబ్బులు పంపించరు, పాపం ఎలా చూపించుకుంటారు అంది శశి. అలాని కాదులే, డాక్టర్ అన్నాక ఏ డాక్టర్ అయినా ఒకటే కదా అని అంది సీతమ్మ. ఏ డాక్టర్ అన్నా ఒకటే, ఇతని దగ్గర టెస్టులు లేవు, వాళ్ళ దగ్గర అన్ని రకాల టెస్టులు ఉంటాయి. ఒకసారి టెస్ట్ చేసి ఏంటో కనిపెడతారు, ఆ తర్వాత నుండి ఇతని దగ్గరే వాడుకోవచ్చు అంది. సరేలే, ఈసారి బాబాయ్ వచ్చినప్పుడు వెళ్తాను అంది సీతమ్మ. ఇప్పుడే చెప్తున్నాను నానమ్మ, నేను ఇంజనీరింగ్లో జాయిన్ అయినప్పుడు నువ్వేం రావద్దు, నేనే ఉంటాను ఇక్కడ అంది. లాస్ట్ ఇయర్ జరిగింది మర్చిపోయావా? వద్దు తల్లి, నేను వస్తాను కూడా అంది సీతమ్మ. ఈ కాలేజీలో ఉండదు నానమ్మ, కాలేజ్ ఎదురుగానే పీజీలుంటాయి, కాలేజ్ ఎదురుగా ఇల్లు అన్నట్టు అంది. మీ నాన్నతోటో బాబాయ్తోటో అనకు, వాళ్ళు అదే పట్టుకుంటారు అంది సీతమ్మ. నువ్వు లేక అక్కడ ఇల్లు అతలాకుతలం అవుతోంది, ఇక్కడ నీ ఆరోగ్యము చెడిపోతోంది. నేను చదువుతున్నట్టు లేదు, నువ్వే కష్టపడి చదువుతున్నట్టుంది. ఇది ఫిక్స్. ఇంజనీరింగ్కి నేను ఒక్కదాన్నే పీజీలో ఉండి చదువుకుంటాను, నువ్వేం రావద్దు అంది శశి. నువ్వెన్నన్నా చెప్పు, నేను నా మనవరాల్ని వదిలి ఉండలేను అంతే అంది సీతమ్మ. వచ్చి భుజాల చుట్టూ చేతులు వేసి పట్టుకుని, నేనంటే నీకెందుకంత ఇష్టం అంది శశి. ఇష్టానికి కూడా కారణాలుంటాయా? నాకు ఆడపిల్లలు లేరు, ఆడపిల్లలంటే ఇష్టం, అందులోనూ ఫస్ట్ మనవరాలివి నువ్వు, ఆ తర్వాత మళ్ళీ అందరూ మగపిల్లలే, అందుకే ప్రాణాలన్నీ నీ మీదే పెట్టుకున్నాను అంది సీతమ్మ.
నాకేమీ కాదు, ఒకవేళ ఏదైనా ఆపదొచ్చినా రక్షించడానికి ఎవరో ఒకరు వచ్చేస్తారు. నువ్వే అంటావుగా నా జాతకం మంచిది అని, ఇంకెందుకు భయం? ఇప్పుడు కాలేజ్ వరకు నువ్వు వస్తుంటేనే మా క్లాసులో వాళ్ళు ఏమంటున్నారో తెలుసా? మీ నాన్నమ్మకి నిన్నొక్కదాన్ని పంపించడానికి భయమా అనుమానమా అని అడుగుతున్నారు అంది. అనుమానమనా? అలా కూడా అనుకుంటారా అంది సీతమ్మ బుగ్గలు నొక్కుకుంటూ. ఎందుకు అనుకోరు? నా కూడా ఎవరో ఒకరు పడుతున్నారు కనుక ఎవరికైనా పడిపోతానేమోనని నువ్వు కూడా తిరుగుతున్నావు అనుకుంటారు అంది శశి. నువ్వొక్కదానివి ఉండడానికి ఫిక్స్ అయ్యావు, చూద్దాంలే అంది సీతమ్మ. Thank you, చూద్దామంటే అయిపోయినట్టే అంది శశి. నువ్వు ఉండగలవా నన్ను వదిలి అంది సీతమ్మ. నానమ్మ, అది కూడా బాగుంటుంది తెలుసా? మన వాళ్ళు ఎవ్వరూ లేకుండా ఫ్రెండ్స్తో పాటు ఉంటూ వాళ్ళతోనే తింటూ అలా లైఫ్ కూడా బాగుంటుంది నానమ్మ అంది. సరేలే, ఎగ్జామ్స్ అన్నావు కదా, చదువుకో అంది సీతమ్మ. అలా 2 రోజులు గడిచాయి. ఆ రోజు ఎగ్జామ్ సెంటర్ ఎక్కడో తెలిసింది. కాలేజ్ అయిపోయి బయటకు వచ్చిన వెంటనే నానమ్మతో, ఈ కాలేజ్ ఎక్కడో నాకు తెలీదు, ఎవరినన్నా అడగాలి అంది శశి. మన అభిని అడుగుదాం, అతనికి తెలుస్తుంది అంది సీతమ్మ. వస్తూ కనిపించాడు అభి. ఆగమన్నట్టు చేయి చూపించింది సీతమ్మ. హాల్ టికెట్ ఇవ్వవే, చూస్తాడు అంది సీతమ్మ. శశి హాల్ టికెట్ అభి చేతికిచ్చింది. ఈ కాలేజ్ ఎక్కడో తెలుసా బాబు నీకు? రేపటి నుండి ఎగ్జామ్స్, అదెక్కడో మాకు తెలీదు, అందుకే నీకైతే తెలుస్తుందని అంది సీతమ్మ. ఒక పని చేయండి, మార్నింగ్ రెడీగా ఉండండి, నేను తీసుకువెళ్తాను అన్నాడు. నీకెందుకు శ్రమ, ఎక్కడో చెప్తే మేమే వెళ్తాం అంది సీతమ్మ. శ్రమ ఏం లేదు, మీకు తెలియదు, నాకు తెలుసు, అందుకే నేను చూపిస్తాను అన్నాడు. బైక్ మీద ముగ్గురు ఎలా వెళ్తాము, ఏదైనా ఆటో మాట్లాడుకుందాం అంది సీతమ్మ. నా ఫ్రెండ్ది కారుంది, అది తీసుకువస్తాను, నేను తీసుకువెళ్తానులేండి, మీరు దాని గురించి మర్చిపోండి అన్నాడు. నీ సహాయాన్ని మర్చిపోలేం, thank you బాబు అంది సీతమ్మ. అభి చేతి నుండి హాల్ టికెట్ తీసుకుంటూ సౌండ్ లేకుండా thank you అని చెప్పింది శశి. బాగా ప్రిపేర్ అయ్యావా అని అడిగాడు అభి. తలాడించింది. ఎలా వెళ్ళాలి అనే టెన్షన్ మర్చిపోయి చదువుకో, ఎక్కువ టెన్షన్ పడకు, ఆల్రెడీ చదువుకున్నవే కదా, ఒక్కసారి రివైండ్ చేసుకో అంతే అన్నాడు. సరే అంది శశి. అభి బైక్ స్టార్ట్ చేసి ముందుకు వెళ్ళిపోయాడు. ఆ తర్వాత రోజు వీళ్ళు రెడీగా ఉంటే అభి కారులో వచ్చాడు. సీతమ్మ ముందు సీట్లో కూర్చుంది, శశి వెనక సీట్లో కూర్చుంది. మిర్రర్లో నుండి శశినే చూస్తుంటే ముందు చూడు అన్నట్టు సైగ చేసింది. ఎగ్జామ్ సెంటర్కి తీసుకువెళ్ళి శశి లోపలికి వెళ్లే వరకు సీతమ్మతోనే ఉన్నాడు. నువ్వు వెళ్ళిపో బాబు, ఎగ్జామ్ అయ్యాక మేమిద్దరం ఆటోలో ఇంటికి వెళ్ళిపోతాంలే, మా కోసం చూడకు, నువ్వు కాలేజీకి వెళ్ళాలేమో అంది సీతమ్మ.
ఈరోజు ఒక పనుండి కాలేజ్ మానేశాను. చూస్తానండి, నా పని కూడా ఈ దగ్గరలోనే. ఈలోపు నా పని అయిపోతే నేను వచ్చి మిమ్మల్ని తీసుకువెళ్తాను, లేదంటే మీరు ఆటోలో వెళ్ళిపోదురు గాని అన్నాడు. అలాగే, నేను ఈ చెట్టు దగ్గరే వెయిట్ చేస్తుంటాను అని చెప్పింది సీతమ్మ. చాలామంది అక్కడే కూర్చుంటే వాళ్ళ దగ్గరకు వెళ్ళింది. అభి వెళ్ళిపోయాడు. ఎగ్జామ్ అయ్యి బయటకు వచ్చే వరకు వాళ్ళందరితో పాటు చెట్టు దగ్గరే కూర్చుని ఉంది సీతమ్మ. ఎండ సుర్రుమంటోంది. చెంగు తల మీదుగా కప్పుకొని కూర్చుంది. దాహంతో నోరెండిపోతుంటే దగ్గరలో ఉన్న షాపుకు వెళ్ళి వాటర్ బాటిల్ తెచ్చుకొని తాగింది. ఎగ్జామ్స్ అయ్యి అందరూ బయటకు వస్తుంటే అభి కూడా వచ్చాడు అప్పుడే. ఇంకా రాలేదు శశి, మీరిక్కడున్నది చూసిందో లేదో అన్నాడు అభి. అదిగో వస్తోంది అంది సీతమ్మ శశిని చూస్తూ. అభిని చూసిన వెంటనే క్వశ్చన్ పేపర్ మీద రాసి ఫోల్డ్ చేసి పట్టుకుంది శశి. అది అభి గమనించాడు. దగ్గరికొచ్చాక ఎలా రాశావు అన్నాడు. బాగా రాశాను అని చిన్నగా చెప్తూ తల ఊపింది. క్వశ్చన్ పేపర్ ఇలా ఇవ్వు చూస్తాను అన్నాడు. ఇచ్చింది. ఓపెన్ చేసి చూస్తే ఇంజనీరింగ్ జాయిన్ అయ్యాక నేను ఒక్కదాన్ని పీజీలో ఉండడానికి నానమ్మను ఒప్పించేశాను అని రాసి ఉంది. కళ్ళతోనే అవునా అన్నట్టు చూసి, ఈ క్వశ్చన్ పేపర్ నేను తీసుకువెళ్తాను, నీకు కావాలంటే రేపు ఇచ్చేస్తాను అన్నాడు. ఆ క్వశ్చన్ పేపర్తో నాకు పని లేదు, కావాలంటే మీరు ఉంచుకోండి అంది శశి. వెళ్దాం రండి అన్నాడు. ముగ్గురు ఎక్కిన తర్వాత, ఏం లేదు, ఇలా హడావుడిగా చూడడం ఎందుకు, ఇంటికి వెళ్ళాక తీరిగ్గా చూస్తాను, ఏమేం క్వశ్చన్స్ ఇచ్చాడో అన్నాడు అపాలజీ చెప్తున్నట్టు. రేపటి పేపర్లో నువ్వేమేం రాసావో టిక్కు పెట్టు, నేను ఇంటికి వెళ్ళి చెక్ చేసి నీకెన్ని మార్క్స్ వస్తాయో చెప్పేస్తాను అన్నాడు అభి. ఆ పనిచేయి బాబు, టెన్షన్ ఉండదు, లేకపోతే మార్కులు వచ్చే వరకు టెన్షన్ పడుతూనే ఉంటుంది అంది సీతమ్మ. ఎంసెట్కి ప్రిపేర్ అవుతున్నావా అన్నాడు. అసలు అభితో మాట్లాడని దానిలా తల ఊపింది. అలా తల ఊపుతావే, నోటితో చెప్పు, అబ్బాయి అడుగుతున్నాడు కదా అంది సీతమ్మ. మాట్లాడలేదు శశి. కొంచెం సిగ్గెక్కువ బాబు, అందరితోటి ఫ్రీగా మాట్లాడలేదు అంది సీతమ్మ. అవునా అన్నట్టు చూశాడు శశి వంక. మాట్లాడకుండా విండోలోంచి పక్కకు చూస్తోంది. మిర్రర్లో నుండి శశినే చూస్తున్నాడు అభి. అలా రోజు ఎగ్జామ్స్ అయిపోయే వరకు ఆ పేపర్ మీద ఏదో ఒకటి రాసిస్తూనే ఉంది. శశి అభి ప్రేమలో పడింది. మార్నింగ్ రాకపోయినా ఎగ్జామ్స్ అయ్యే టైంకి సెంటర్కి వస్తున్నాడు. ఎలా రాసిందో అడిగి క్వశ్చన్ పేపర్ తీసుకువెళ్తున్నాడు. సీతమ్మకి వీళ్ళిద్దరి మీద ఏమాత్రం అనుమానం రాలేదు. ఎగ్జామ్స్ అన్నీ అయ్యి ఇల్లు ఖాళీ చేసి వెళ్తున్నప్పుడు కూడానే ఉన్నాడు అభి. చంద్రానికి కూడా అభి బాగా నచ్చాడు. శశికి మాత్రం వెళ్ళడం ఏమాత్రం ఇష్టం లేదు. ఇంకా కొన్ని రోజులు కాలేజీ ఉంటే బాగుండేది అనే ఫీలింగ్లో ఉంది. తన ముఖం చూస్తుంటేనే అర్థమవుతోంది అభికి తన ఫీలింగ్. ఫోన్ చేస్తుండు అన్నట్టు సైగ చేశాడు. తల ఊపింది. నువ్వు రా మాతో పాటు, రేపు తిరిగి వచ్చేద్దు గాని అన్నాడు చంద్రం అభిని చూస్తూ. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో విందురు గాని. Thank you.